Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో రాత్రంతా కూడా పిండిని పులయబెట్టే పని లేకుండానే చాలా ఈజీగా, టేస్టీగా అండ్ క్రిస్పీగా ఉండే టమోటా దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇక్కడ మీకు దోశ చూస్తేనే తినాలనిపిస్తుంది కదా, మంచి కలర్తో క్రిస్పీగా అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ఈ దోశ రెసిపీని ట్రై చేసి తీరాల్సిందే, అంత టేస్టీగా ఉంటుంది. సో ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ crispy and tasty instant tomato దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ టమోటా దోశని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక గిన్నెని తీసుకొని అందులోకి 3/4 కప్పు బియ్యాన్ని వేసుకోండి. మీరు ఇక్కడ దోశల బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు, రేషన్ బియ్యాన్ని అయినా వేసుకోవచ్చు, లేదంటే ఇడ్లీ బియ్యాన్ని అయినా సరే వేసుకోవచ్చు. ఏవైనా సరే 3/4 కప్పు బియ్యాన్ని వేసుకొని వీటిని శుభ్రంగా 2-3 సార్లు కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి ఇందులోకి నీళ్ళని పోసుకొని ఈ బియ్యాన్ని ఒక్క 2 గంటల సేపు నానబెట్టుకోండి. నెక్స్ట్ ఇంకొక గిన్నెని తీసుకొని అందులోకి మీరు ఏ కప్పుతో అయితే బియ్యాన్ని వేసుకున్నారో అదే కప్పుతోటి 3/4 కప్పు బియ్యానికి అరకప్పు మినపగుళ్ళను వేసుకోండి. వీటిని కూడా 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఆ నీళ్ళన్నీ కూడా తీసేసి మళ్ళీ తిరిగి నీళ్ళను పోసుకొని ఈ మినపగుళ్ళను కూడా ఒక 2 గంటల సేపు నానబెట్టుకోవాలి. సో నేను ఇక్కడ ఒక 2 గంటల సేపు బియ్యాన్ని అండ్ మినపప్పును నానబెట్టుకున్న తర్వాత అందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఈ బియ్యం మినపప్పుని మిక్సీ జార్లోకి వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 8 నుంచి 10 వరకు కాశ్మీరీ మిర్చిని వేసుకోండి. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకున్నారంటే మీకు దోశ అనేది మంచి రంగులో వస్తుందన్నమాట. ఒకవేళ మీ దగ్గర కాశ్మీరీ మిర్చి లేకపోతే గుంటూరు మిర్చిని, అంటే కారంగా ఉండే మిర్చి వేసుకుంటుంటే ఒక 4 నుంచి 5 వేసుకోండి, సరిపోతుంది. ఇలా కాశ్మీరీ మిర్చి వేసుకున్నారంటే ఇవి కారం తక్కువగా ఉంటాయన్నమాట. అందుకోసం ఇక్కడ నేను ఒక 8 ఎండుమిర్చి వరకు వేసుకున్నాను. నెక్స్ట్ ఇందులోనే ఒక 2 నుంచి 3 వరకు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే 3 మీడియం సైజ్ టమోటాలని, అంటే కొంచెం బాగా పండిన టమోటాలను తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఇందులోనే చివరగా రుచికి సరిపడా రాళ్ళుప్పును వేసుకొని ఇందులో చుక్క నీళ్ళు కూడా వేయకుండా వీటిని ఈ టమోటాలో వచ్చే రసంతోనే బాగా మెత్తగా ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీని మధ్య మధ్యలో ఆఫ్ చేసుకుంటూ తర్వాత ఆన్ చేసుకుంటూ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే ఇందులో ఒక్క చుక్క నీళ్ళు కూడా వేయలేదు. మనకి టమోటాల్లో వచ్చిన వాటర్తోనే ఈ పిండి చక్కగా గ్రైండ్ అయిపోతుంది. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేశాక చూపిస్తున్నాను చూసారా, మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట.
సో ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలా గిన్నెలోకి వేసుకొని దీని మీద మూత పెట్టేసి ఈ పిండిని జస్ట్ ఒక్క గంట సేపు పక్కన పెట్టుకోండి. మీరు అంతకన్నా ఎక్కువ ఈ పిండిని ఫర్మెంట్ చేసుకోవాల్సిన అవసరం లేదనమాట. ఎక్కువసేపు మీరు పిండిని పక్కన పెట్టేశారంటే ఇందులో మనం టమోటా వేసుకున్నాం కదా, ఆ దోశ టేస్ట్ అనేది అంత బాగోదనమాట. సో అందుకని జస్ట్ ఒక్క గంట సేపు పిండిని పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. సో నేను ఇక్కడ గంట తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూసారా, మనకి పిండి అనేది కొంచెం ఇలా గట్టిపడి ఉంటుందన్నమాట. ఈ పిండిని ఒకసారి గరిటతో కలుపుకొని ఇప్పుడు ఇందులోకి తగినన్ని నీళ్ళని పోసుకొని పిండిని ఈ వీడియోలో చూపిస్తున్న కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. ఈ పిండిని మరీ పలుచగా రెడీ చేసుకోకూడదు, అలాగని మరీ థిక్గా రెడీ చేసుకోకూడదు అనమాట. నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో పిండిని రెడీ చేసుకుంటే మీకు ఈ దోశ అనేది మంచి క్రిస్పీగా వస్తుందన్నమాట. సో మనకి దోశల పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు దోశ వేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనం బాగా వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో ఈ విధంగా తుడిచేయండి. సో ఇలా తుడిచేసిన తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటె వరకు వేసుకొని మీకు వీలైనంత పల్చగా దోశని స్ప్రెడ్ చేసుకోండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకున్నారంటే మీకు దోశ అనేది చక్కగా పెనానికి చుట్టుకుపోకుండా అలాగే గరిటకి అతుక్కోకుండా బాగా పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. సో ఇలా దోశని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ పైన తడంతా కూడా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. సో మనకి దోశ పైన తడంతా కూడా ఇలా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద మీకు నచ్చినట్లుగా నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ ఒక టీ స్పూన్ వరకు వేసుకోండి. నెయ్యి వేసుకుంటే హెల్తీగా ఉంటుందని నేను ఇక్కడ నెయ్యిని వేసుకుంటున్నాను. మీరు కావాలంటే నూనెని కానీ బటర్ని కానీ ఏదైనా సరే వేసుకోవచ్చు. సో ఇలా నెయ్యిని వేసుకొని దోశ అంతా కూడా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. అప్పుడు మనకి దోశ అనేది అంతా కూడా చక్కగా రోస్ట్ అవుతుందన్నమాట. సో దోశ ఇలా చక్కగా వేగుతున్నప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని పెనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా కాలేంత వరకు కాల్చుకోవాలి. సో దోశ ఒకవైపు చక్కగా కాలిన తర్వాత దీన్ని మీరు కావాలంటే ఇలా రెండో వైపుకు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఒక 30 సెకండ్ల పాటు కాల్చుకొని ఈ దోశని ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. దోశ చూసారా ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా వచ్చిందో, ఇక్కడ మీకు చూస్తేనే అర్థమైపోతుంది, ఇంక నేను మీకు చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
సో ఇలా చక్కగా దోశలు వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మిగిలిన పిండితో కూడా ఇదే విధంగా ఒకసారి ప్యాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత దోశను వేసుకొని చక్కగా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశల పిండిని మీరు ఆ రోజుకి ఆ రోజే యూస్ చేసుకోవాలన్నమాట. ఒకవేళ మీరు ఇది మార్నింగ్ ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, మీరు కావాలంటే నైట్ డిన్నర్కి ఈ దోశల పిండిని యూస్ చేసుకోవచ్చు. అంతేగాని నెక్స్ట్ డే ఉదయాన్నే మళ్ళీ దోశలు వేసుకోవడానికి ఈ దోశల పిండి అనేది బాగోదనమాట. ఇందులో మనం టమోటాలు యాడ్ చేసుకున్నాం కదా, అందుకోసం ఆ రోజుకి ఆ రోజే ఈ దోశల పిండిని యూస్ చేసుకోవాలి. ఇక నేను చూపించిన క్వాంటిటీకి మీకు ఒక 8 నుంచి 10 వరకు దోశలు వస్తాయన్నమాట. సో ఇలా చక్కగా దోశలను వేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. నేను ఇక్కడ పల్లీ చట్నీతో అలాగే ఉల్లిపాయ చట్నీతో సర్వ్ చేశాను. చాలా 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 టేస్టీగా ఉన్నాయి. చూసారా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా చాలా బాగున్నాయి. తప్పకుండా మీరు కూడా ఈ క్రిస్పీ టమోటా దోశని ట్రై చేసి చూడండి. 2-3 గంటల్లోనే మనకి ఇలా చక్కగా దోశలు రెడీ అయిపోతాయి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అప్పటికప్పుడు ఇలా క్రిస్పీగా దోశని ఎలా వేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ క్రిస్పీ దోశను ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు బియ్యం పిండిని వేసుకోండి. మనకి సూపర్ మార్కెట్స్లో ప్యాకెట్స్లో దొరుకుతుంది కదా, ఆ బియ్య పిండినే వేసుకున్నాను నేను. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ, సూజీ అని కూడా అంటారు. తర్వాత మనకి దోశ మంచి రంగులో రావడం కోసం అర టేబుల్ స్పూన్ వరకు చక్కెరని వేసుకోండి. ఇలా చక్కెర వేసుకోవడం వల్ల మనకి దోశ తీపిదనం ఏమీ రాదు, దోశకి మంచి రంగు వస్తుంది అనమాట. చివరిగా ఇందులోకి రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకొని మీరు ఇందాక ఏ కప్పుతో అయితే బియ్య పిండిని వేసుకున్నారో అదే కప్పుతోటి 1.25 కప్పుల వరకు నీళ్ళని వేసుకోండి. నీళ్ళని కూడా ఇక్కడ నేను చెప్పినట్లుగానే ఎగ్జాక్ట్గా వేసుకోండి, అప్పుడు మీకు దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఇలా 1.25 కప్పుల నీళ్ళని వేసుకొని మూత పెట్టేసి ఈ పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మనకి రవ్వ అనేది ఎక్కడా బరక లేకుండా ఉండేటట్లుగా ఇక్కడ నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఇలా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వస్తుంది అనమాట. నెక్స్ట్ ఇందులోకి అరకప్పు వరకు కొద్దిగా లైట్గా పులిసిన పెరుగుని వేసుకోండి. మీ దగ్గర ఒకవేళ పులిసిన పెరుగు లేకపోతే కమ్మటి పెరుగు అయినా సరే వేసుకోవచ్చు. బట్ పులిసిన పెరుగు వేసుకున్నారంటే దోశ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది అనమాట. తర్వాత ఇందులోకి పావు కప్పు వరకు నీళ్ళని కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి పిండిని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, పిండి అనేది ఇలా జారుగా ఉండాలన్నమాట.
ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని ఇందులోనే జస్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళని మిక్సీ జార్లోకి వేసుకొని కలిపేసుకొని ఈ నీళ్ళని కూడా ఇదే పిండిలోకి వేసుకొని కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత పిండి కన్సిస్టెన్సీ చూసారా, ఖచ్చితంగా ఇలా గరిటె జారుగానే ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. ఇక నేను చూపించినట్టుగా ఎగ్జాక్ట్గా మీరు ఫాలో అవుతూ ప్రిపేర్ చేశారు 100% దోశ అనేది ఫెయిల్ అవ్వకుండా చాలా ఈజీగా వస్తుంది.
మీకు
ఆ దోశల పిండిని ప్రిపేర్ చేసుకుంటే సరిపోదు, దోశ వేసుకునేటప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే దోశ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట.
ఉంది
సో ఇలా దోశల పిండిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇక ఈ పిండికి పులియ పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు, వెంటనే దోశ వేసేసుకో. స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనుని హై ఫ్లేమ్లో బాగా వేడి చేసుకోండి.
కోవచ్చు.
పెనం వేడైన తర్వాత ఇలా కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని టిష్యూ పేపర్తో కానీ కాటన్ క్లాత్తో కానీ ఈ ప్యాన్ అంతా కూడా శుభ్రంగా ఇలా తుడిచేసేయండి. ఇలా తుడిచేసిన తర్వాత మంటని ఖచ్చితంగా లో ఫ్లేమ్లోకి పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా 1 నుంచి 1.5 గరిటె వరకు ప్యాన్ సైజుకు తగ్గట్టుగా పిండిని వేసుకొని దీన్ని నెమ్మదిగా నిదానంగా రౌండ్గా దోశను ప్రిపేర్ చేసుకోండి. వీలైనంత పలచగా ఈ దోశని స్ప్రెడ్ చేసుకోవచ్చు. బట్ స్పీడ్ స్పీడ్గా తిప్పేశారంటే మాత్రం ఈ పిండి గరిటె అతుక్కొని వచ్చేస్తుంది అనమాట. అందుకని ఫ్లేమ్ని వీలైనంత చిన్న మంట మీద పెట్టేసి ఈ దోశని నెమ్మదిగా ఈ విధంగా రౌండ్గా దోశను వేసుకోండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని ఈ దోశ పైన పిండి అంతా కూడా ఉడికేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే దోశను కాల్చుకోండి. సో దోశ పైన పిండి అంతా కూడా ఇలా తడి లేకుండా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు దీని మీద 1 టీ స్పూన్ దాకా నూనెను కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకొని ఈ దోశల పైనాన్ని అటు ఇటు తిప్పుకుంటూ దోశ అంతా కూడా ఈవెన్గా ఎర్రగా కాలేంత వరకు కాల్చుకోండి. సో దోశ చూసారా, ఇలా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. సో దోశ చూసారా, చూస్తేనే మీకు అర్థమైపోతుంది ఎంత క్రిస్పీగా వచ్చింది అనేది. ఇలా చక్కగా దోశ వేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశలు వేసుకోండి. అయితే ప్రతిసారి కూడా మీరు దోశ వేసుకునే ముందుగా పెనం మీద నీళ్ళని చిలకరించుకొని పెనాన్ని క్లీన్ చేసుకున్న తర్వాత మంటని చిన్న మంట మీద పెట్టి మాత్రమే దోశ వేసుకోవాలి. అప్పుడే మీకు దోశలు అన్నీ కూడా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపించిన మెజర్మెంట్స్కి మీకు ఒక 8 నుంచి 10 దోశలు వస్తాయన్నమాట. సో ఇలా చక్కగా దోశలు వేసేసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోండి. ఇక్కడ నేను వచ్చేసి టిఫిన్ సెంటర్ వాళ్ళు ప్రిపేర్ చేసే చట్నీతో సర్వ్ చేశాను. ఈ చట్నీ రెసిపీ ఆల్రెడీ మన ఛానల్లో ఉంది. ఈ వీడియో ఎవరికైనా కావాలి అంటే ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ నేను మీకు దోశ చూపిస్తున్నాను, చూసారా ఎంత క్రిస్పీగా ఉందో, కరకరలాడుతూ వస్తుంది. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చింది అనేది ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు.
అప్పటికప్పుడు నెయ్యి కారం దోశని ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి.
ఈ దోశని ప్రిపేర్ చేసుకోవడానికి ఫస్ట్ ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు కదా. తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల గోధుమ పిండిని వేసుకోండి. ఇలా గోధుమ పిండిని వేసుకోవడం వలన మనకి పిండి చక్కగా బైండ్ అయి ఉంటుందన్నమాట. సో అందుకోసం వేసుకోవాలి. ఈ రెండింటిని వేసుకొని వీటిని ఫస్ట్ కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవద్దు, కొద్దిగా బరక బరకగా ఉండేటట్లుగా గ్రైండ్ చేసుకోండి. అలా గ్రైండ్ చేసుకుంటేనే మీకు దోశ అనేది క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఇలా కొద్దిగా బరక తగిలే వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. అండ్ అలానే మీరు ఏ కప్పుతో అయితే బొంబాయి రవ్వని వేసుకున్నారో సేమ్ అదే కప్పుతోటి ఒక కప్పు పెరుగుని వేసుకోవాలి. మీరు ఇక్కడ పులిసిన పెరుగునైనా తీసుకోవచ్చు, లేదంటే ఫ్రెష్ పెరుగునైనా కానీ తీసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళని వేసుకొని ఈ పిండిని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్ళని ఫస్ట్ ఎక్కువ పోసుకోవద్దు, ఈ పిండిని కొద్దిగా గట్టిగానే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని దీని మీద మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు ఈ పిండిని పక్కన పెట్టుకోండి. 10 నిమిషాల తర్వాత దోశ మీద వేసుకోవడానికి నెయ్యి కారాన్ని ప్రిపేర్ చేసుకుందాము. దానికోసము ఇలా ఒక గిన్నెను తీసుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అండ్ అలానే 1 టేబుల్ స్పూన్ కారాన్ని కూడా వేసుకొని ఈ కారం నెయ్యి చక్కగా కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దోశల పిండిని చూస్తే మనకి ఇందాకటి కన్నా కానీ కొద్దిగా గట్టిగా అయి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ ఈ పిండిని మనం రెగ్యులర్గా నార్మల్ దోశ బ్యాటర్ని ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. మరీ పలుచగా ప్రిపేర్ చేసుకోవద్దు. మరీ పలుచగా ప్రిపేర్ చేసుకున్నారంటే మీకు దోశ అనేది అంత పర్ఫెక్ట్గా రాదనమాట. సో అందుకని నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను చూసారా, ఈ కన్సిస్టెన్సీలో రెడీ చేసుకోవాలి. గరిటె జారుగా ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఇందులోకి దోశ వేసుకునే ముందు ఇలా ఒక పావు టీ స్పూన్ వంట సోడాని వేసుకోండి. అండ్ అలానే దీని మీద ఒక టీ స్పూన్ నీళ్ళని కూడా వేసుకొని ఈ వంట సోడా పిండిలో చక్కగా కలిసేటట్లుగా కలిపేసుకోవాలి. ఇది దోశ వేసుకునే ముందు మాత్రమే వంట సోడాని వేసుకోవాలి, లేదంటే మీకు దోశ అంత పర్ఫెక్ట్గా రాదు. వంట సోడా వేసుకొని కలిపిన తర్వాత పిండిని పక్కన పెట్టొద్దు, వెంటనే దోశను వేసుకోవాలి. ఈ దోశను వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా దోశల పెనాన్ని పెట్టుకొని పెనాన్ని మీడియంగా వేడి చేసుకోవాలి. మీడియంగా వేడైన పెనం మీద ఇలా ఒక చుక్క నూనెను వేసుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ తుడిచేయండి. నూనెని మరీ ఎక్కువగా గ్రీజీ గ్రీజీగా రాసుకోవద్దు, జస్ట్ ఒక్క చుక్క ఇలా రాసుకుంటే సరిపోతుంది.
తర్వాత దీని మీద కొద్దిగా నీళ్ళని చిలకరించుకొని ప్యాన్ని క్లీన్ చేసేయండి. ఇలా ప్యాన్ని క్లీన్ చేసిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా ఒక గరిటెడు వేసుకొని దోశని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. దోశని ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే మీకు దోశ ఎంత పల్చగా కావాలంటే అంత పల్చగా స్ప్రెడ్ అవుతుంది అనమాట. మంటని మీడియంలో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకున్నారంటే దోశ మీకు గరిటెకి చుట్టుకుపోతుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని దోశని స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా దోశని స్ప్రెడ్ చేసుకోవడం అయిపోయిన వెంటనే మంటని మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని దోశ పైన తడంతా కూడా ఆరిపోయే వరకు ఉడికించుకోవాలి. దోశ పైన ఇలా తడంతా ఆరిపోయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న నెయ్యి కారాన్ని కొద్దిగా అప్లై చేసుకోవాలి. ఇలా దోశ అంతా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత దోశ అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలే వరకు కాల్చుకోవాలి. ఇలా దోశ అన్ని వైపులు కూడా చక్కగా ఎర్రగా కాలిన తర్వాత మీకు నచ్చిన షేప్లో ఫోల్డ్ చేసుకోండి. దోశ చూసారా ఎంత క్రిస్పీగా ఎంత కలర్ఫుల్గా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ దోశని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ సర్వ్ చేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ఈ విధంగా దోశ పిండి లేనప్పుడు అప్పటికప్పుడు నెయ్యి కారం దోశను ప్రిపేర్ చేసుకొని చూడండి. మీ ఇంట్లో అందరు కూడా ఎంజాయ్ చేస్తారు. సో ట్రై చేస్తారు కదా, ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి.
ఈ క్రిస్పీ ఎమ్మీ సూపర్ టేస్టీ దోశని ఎలా తయారు చేసుకోవచ్చో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేయండి. సో ఈ దోశను ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ 6 బ్రెడ్ స్లైసెస్ని తీసుకున్నాను. ఇప్పుడు ఈ బ్రెడ్స్కి అంచున ఉండే ఈ బ్రౌన్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసేసేయండి. ఇలా కట్ చేసిన తర్వాత ఈ బ్రౌన్ పార్ట్ని వేస్ట్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. వీటిని కూడా మిక్సీ జార్లో వేసి కొద్దిగా కోర్సుగా గ్రైండ్ చేసి వాటిని 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఫ్రై చేసి అవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ బాక్స్లో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే వాటిని ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రెడ్ క్రమ్స్ లాగా రెసిపీస్లో వాడేసుకోవచ్చు. సో ఇలా అన్ని బ్రెడ్లను కూడా బ్రౌన్ పార్ట్ని కట్ చేసుకున్న తర్వాత ఇలా ఒక మిక్సీ జారుని తీసుకొని అందులోకి ఈ బ్రెడ్ని ఇలా కొద్దిగా చిన్న ముక్కలుగా తుంచుకొని వేసుకోండి. ఇలా ముక్కలుగా వేసుకున్న బ్రెడ్ని ఫస్ట్ పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసుకోండి. సో ఈ విధంగా బ్రెడ్ని గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు బొంబాయి రవ్వను వేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక పావు కప్పు బియ్యం పిండిని వేసుకోండి. అండ్ అలాగే ఒక అరకప్పు పెరుగుని వేసుకోండి. ఇక్కడ పెరుగు అనేది కొద్దిగా పుల్లగా ఉన్నది తీసుకున్నారంటే మన దోశ అనేది మరింత టేస్టీగా ఉంటుంది.
మీ దగ్గర పుల్లటి పెరుగు కనుక లేకపోతే మామూలు పెరుగునైనా సరే వేసేసుకోవచ్చు. సో ఇలా పెరుగును కూడా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మీ రుచికి సరిపడా ఉప్పుని వేసుకోండి. నేను ఇక్కడ 1 టీ స్పూన్ అంతా ఉప్పుని వేసాను. ఇప్పుడు ఇందులో 1.5 కప్పుల నీళ్ళను పోసుకోవాలి. అయితే 1.5 కప్పుల నీళ్ళని ఒకేసారి పోసుకోకుండా ఫస్ట్ అరకప్పు నీళ్ళను పోసి స్పూన్తో ఈ విధంగా కలుపుకుంటే మనం వేసిన నీళ్ళు అనేవి లోపల బ్రెడ్ క్రమ్స్ వరకు వెళ్తాయి. సో ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఇంకొక అరకప్పు నీళ్ళను పోసుకొని ఇదే విధంగా కలుపుకోండి. ఇలా కలపడం వల్ల మనకి మిక్సీ జార్లో నీళ్లు మరీ నిండుగా లేకుండా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. ఈ విధంగా కలిపితే మనకి గ్రైండ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది. మీరు అలా కాకుండా ఒకేసారి 1.5 కప్పుల నీళ్ళను పోసేసుకొని గ్రైండ్ చేసుకున్నారంటే గ్రైండ్ చేసేటప్పుడు నీళ్ళన్నీ బయటికి వచ్చేస్తాయి అన్నమాట. సో అలా రాకుండా ఉండడం కోసం మనం ఈ విధంగా చేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మిగిలిన అరకప్పు నీళ్ళను కూడా వేసి ఒకసారి కలిపి దీన్ని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. వేసుకొని కన్సిస్టెన్సీని ఒకసారి చెక్ చేసుకోండి. మనం రెగ్యులర్గా దోశ పిండిని ఎలా అయితే జారుగా ప్రిపేర్ చేసుకుంటామో అలాగే ఉండాలి ఈ పిండి కన్సిస్టెన్సీ కూడా. సో ఇక్కడ కొద్దిగా పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది. సో అందుకని మనం గ్రైండ్ చేసుకున్న మిక్సీ జార్లోనే ఒక 2 టేబుల్ స్పూన్ల నీళ్ళను పోసుకొని వాటిని కూడా ఈ విధంగా గ్రైండ్ చేసిన పిండిలోకి వేసేసుకోండి. సో ఇక్కడ మనం ఈ పిండిని ప్రిపేర్ చేసుకోవడానికి టోటల్గా 1.5 కప్పు ప్లస్ 2 టేబుల్ స్పూన్ల వాటర్ని యూస్ చేసామన్నమాట. ఇంతకన్నా ఎక్కువగా నీళ్ళను పోసుకొని పిండిని జార్ చేసుకోవద్దు. సో ఇలా నీళ్ళను పోసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అంతా వంట సోడాని వేసుకొని ఒకసారి పిండి అంతా కూడా బాగా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. సో 10 నిమిషాల తర్వాత మనం పిండిని చూస్తే కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలన్నమాట. మనకి పిండి అనేది ఈ విధంగా ఫ్లో అవుతూ ఉండాలన్నమాట. సో ఇప్పుడు మనకి దోశలు వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అసలు ఈ పిండితో క్రిస్పీ టేస్టీ దోశని ఎలా వేసుకోవాలో చూపిస్తాను. దోశ వేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత ప్యాన్ అనేది నార్మల్గా హీట్ అయితే సరిపోతుంది. బాగా వేడిగా రావాల్సిన అవసరం ఏమీ లేదు. హీట్ అయిన తర్వాత దీని మీద జస్ట్ కొద్దిగా ఒక డ్రాప్ అంతా నూనెను వేసుకోండి. వేసుకొని టిష్యూ పేపర్తో కానీ లేదంటే ఏదైనా కాటన్ క్లాత్తో కానీ ఒకసారి ఈ విధంగా తుడిచేసుకోండి. అంటే నూనె అనేది మరి గ్రీజీ గ్రీజీగా రాసుకోకూడదు. జస్ట్ ఒక డ్రాప్ వేసుకొని టిష్యూ పేపర్తో తుడిచేసుకోండి. తర్వాత కొన్ని నీళ్ళను ఈ విధంగా ప్యాన్ మీద చిలకరించుకోండి. ఇలా నీళ్ళని చిలకరించుకోవడం వలన ఆల్రెడీ వేడైన ప్యాన్ అనేది కొద్దిగా చల్లబడుతుంది. అప్పుడు దోశ వేసుకున్నారంటే దోశ అనేది క్రిస్పీగా ఎర్రగా కాలుతుందనమాట. అందుకోసం అనమాట.
వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా నీళ్ళు ఉంటాయి కదా, వీటన్నింటిని కూడా ఇలా టిష్యూ పేపర్తో కానీ లేదంటే కాటన్ క్లాత్తో కానీ తుడిచేసుకోండి. తుడుచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఒకసారి గరిటతో కలుపుకొని ఈ విధంగా ఒక గరిటెడు పిండిని తీసుకోండి. దోశ వేసుకునేటప్పుడు ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టుకోవద్దు. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా దోశని నార్మల్గా మనం ఎలా అయితే వేసుకుంటామో అలాగే వేసేసుకోండి. స్లోగా అలా వేసుకోవాల్సిన అవసరం ఏమీ లేదు. ఈ విధంగా వేసేసుకోండి. ఇలా దోశలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టుకోండి. ఫ్లేమ్ని హైలో పెట్టుకున్న తర్వాత దోశని ఎర్రగా కాలేంత వరకు కూడా కాల్చుకోవాలి. ఈ విధంగా పైన పిండి అనేది కొద్దిగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీని మీద ఒక టీ స్పూన్ అంతా నెయ్యిని వేసుకోండి. ఈ దోశకి నెయ్యి వేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. ఒకవేళ మీరు నెయ్యి వద్దు అనుకుంటే నూనెను కూడా వేసుకోవచ్చు. సో ఇలా నూనెను కానీ లేదంటే నెయ్యిని కానీ వేసుకున్న తర్వాత ఒకసారి దోశ అంతా కూడా ఈవెన్గా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల మనకి దోశ అంతా కూడా ఈవెన్గా చక్కగా ఎర్రగా కాలుతుంది అనమాట. అండ్ అలానే ఈ నెయ్యిని వేసుకున్న తర్వాత ఇది మంట అనేది ఈవెన్గా అన్ని వైపులా ఈవెన్గా వస్తే పర్వాలేదు. ఒకవేళ రావట్లేదు అని అంటే ప్యాన్ని ఈ విధంగా అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకున్నారంటే అన్ని వైపులు కూడా దోశ ఈవెన్గా కాలుతుంది. సో ఇక్కడ నేను మీకు దోశ అంతా కూడా చక్కగా కాలిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చిందో దోశ అనేది. చాలా క్రిస్పీగా ఉంటుంది ఫ్రెండ్స్, అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా దోశల్ని వేసేసుకోవడమే అంతే. ఎంతో టేస్టీగా ఉండే yummy crispy and tasty dosa ready అయిపోయింది. కేవలం 10 నిమిషాల్లో మీరు ఇడ్లీ పిండి దోశ పిండి లేనప్పుడు హడావిడి లేకుండా సింపుల్గా ఈ దోశను వేసేసుకోవచ్చు. అండ్ అలానే అప్పుడప్పుడు మన ఇంట్లో బ్రెడ్ మిగిలిపోతూ ఉంటుంది కదా, ఆ టైంలో కూడా ఈ విధంగా డిఫరెంట్గా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. మరిన్ని ఎమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం పెండెమ్స్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కనే వచ్చిన గంట సింబల్ కూడా నొక్కండి. Thanks for watching.